అందరికీ నమస్కారం. పచ్చి చర్మపు దిత్తి పసలేదు దేహంబు లోపలనంతటా రోయరోత నరములు శల్యముల్ నవరంధ్రములు రక్త మాంసంబు కండలు మైలతిత్తి బలువైన ఎండ వానల కోర్వదెంతైన దాడలేదాకలి దాహములకు సకల రోగములకు సంస్థానమయ్యుండు నిలువద స్థిరమైన నీటి బుగ్గ. గీతి. బొందిలో నుండు ప్రాణముల్ పోయినంత గాటికే గాని కొరగాదు గవ్వకైనా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఈ శరీరము పచ్చి తోలుతో చేయబడిన పంచి, లోపలంతా అసహ్యము. పేగులు, ఎముకలు, రక్తమాంసములు, నవనాడులు ఇవన్నీ ఎందుకు పనికిరాని మైలుతిత్తులు. శరీరం ఎండవాన్లకేమో ఓర్చుకోదు, రోగములన్నీ ఉంటాయి. నీటి బుడగలాగా శరీరం కూడా స్థిరమైనది కాదు. ప్రాణాలు పోగానే, ఒక ప్రాణం పోగానే అది వల్లకాటికి చేరాల్సిందే కానీ ఈ శరీరము దేనికి పనికిరాదు. ఇది ఈ పద్యం యొక్క భావం.